ఇప్పుడే చేశారండి అది, ఇప్పుడు దాకా లేదండి అసలు.
ఈ రెండు మీటర్లు ఒక దగ్గర ఉన్నాయంట అని చెప్పి వాళ్ళు ఏం చేశారంటే
రెండు క్లబ్ చేసి ఒక పది పవర్ అవుతున్నాయా ఎట్లా?
ఏం చేస్తారు పోయి?
ఫస్ట్ మన కిచెన్ చెక్ చేస్తాం సార్. మన మీటర్ సపరేట్ కిచెన్ ఉందా లేదా, కరెంట్ సపరేట్ ఉందా లేదా, అంటే ఫ్యామిలీస్ కదా సార్ మనకి.
Meanwhile to connect load work చేసుకో.
Sir sir.
మరి మరి ఫ్యామిలీ లేనిది మరి ఎట్లా ఇచ్చినా మరి మీటర్ ఎట్లా ఇచ్చినా కిచెన్ లేనిది?
ఇది ఎప్పుడు తీసుకున్నారంటే మీటరు?
జమానా అయింది సార్, ముప్పై సంవత్సరాలు,
ఓకే,
చాలా క్రితం ఇచ్చారండి.
ముప్పై సంవత్సరాలు అయింది.
అప్పుడు ఒక మీటర్ మీద లోడ్ ఎక్కువ వస్తుందని రెండు పెట్టుకుంటే సమానం అవుతుందని చెప్పి ఇచ్చారండి.
మీరు మీరు కూర్చోమని లేకపోతే వారికి ఆటో వాళ్ళకి
ఎప్పుడైనా ఇస్తాం కానీ మల్టిపుల్ ఇస్తాం.
మల్టిపుల్ ఇస్తున్నాం.
ఇప్పుడు కూడా ఇస్తున్నాం, మల్టిపుల్ ఇస్తున్నాం.
అదే మల్టిపుల్ ఇస్తారు కదా, మల్టిపుల్ అయినప్పుడు మన
రుద్రూరు సబ్ డివిజన్ లోపల, రుద్రూరు సెక్షన్ లోపల మనకి కన్జ్యూమర్స్ యొక్క ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే వాటినన్నిటిని కూడా పరిష్కార మార్గానికి ముందుకు పోవడానికి మేము ఇక్కడ ఒక చిన్న ప్రయత్నం ఇక్కడ ఒక మీటింగ్ లాంటిది కండక్ట్ చేయడం జరిగింది. దీన్నే ప్రజాకోర్టు అంటారు. ఈ ప్రజాకోర్టులో ఇప్పటి వరకు రుద్రూరు, కోటగిరి, పోతంగల్ అండ్ చందూరు, వర్ని ఈ ఐదు సెక్షన్లకు సంబంధించిన కాంప్లైంట్స్ ఏమైనా ఉంటే రిసీవ్ చేసుకొని వాటికి సంబంధించిన పరిష్కారం ఇవ్వడానికి సిజిఆర్ఎఫ్ సిజిఆర్ఎఫ్ అంటే consumer forum, consumer grievance redressal forum, దాన్ని కన్జ్యూమర్ ఫోరం అంటారు. ఆ వేదికని ఇక్కడ మేము పెట్టడం జరిగింది. ఇప్పటి వరకు అయితే ఒక మూడు ప్రాబ్లమ్స్, అవి కూడా కరెంటు బిల్లులు, సీసీ బిల్లులకు సంబంధించింది ఉంది. వాటిని అప్లికేషన్ మార్గంగా కాకుండా ఓరల్గానే వాటిని అన్నింటినీ సాల్వ్ చేసేసి ఇవ్వడం జరిగింది. వచ్చిన కంప్లైంట్ ఇమీడియట్గా మన కన్సల్ట్ స్టాఫ్ అండ్ ఏఈ గారు వారి ప్రెమిసెస్లోకి పోయేసి ఇన్స్పెక్షన్ చేసి వారి ప్రాబ్లం ఏందో తెలుసుకొని సొల్యూషన్ కూడా ఇవ్వడం జరిగింది. అది కాకుండా రైతాంగానికి కానీ ఇండస్ట్రీస్ కానీ లేక అదర్ కేటగిరీలకు సంబంధించినవి, డొమెస్టిక్, నాన్ డొమెస్టిక్ చాలా ఉన్నాయి. వాటికన్నిటికీ ఎలాంటి సమస్యలు వచ్చినా కానీ పరిష్కారం చేద్దామనే ఉద్దేశంతోనే ఈ సీజీఆర్ఎఫ్ సంస్థ అన్నది ఉంది. ఇందులో ముఖ్యంగా ఇప్పుడంతా మనకు రైతులంతా పంటలు వేసుకుని ఉండడం జరుగుతుంది. రేపు మాపో కట్టింగ్ కూడా జరుగుతుంది. కాబట్టి రైతాంగం అయితే ముఖ్యంగా ప్రతి రైతు ప్రతి మోటార్ దగ్గర కెపాసిటర్స్ అయితే కంపల్సరీ పెట్టుకోవాలి. పెట్టుకోవడం వల్ల మనకి వోల్టేజ్ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. అంటే రైతుకు లాభమే, డిపార్ట్మెంట్ కూడా అడ్వాంటేజే. కాబట్టి ఈ రెండు కూడా మనకు సమపాలలో మనం ముందుకు తీసుకుపోవాలంటే రైతులు కంపల్సరిగా డిపార్ట్మెంట్ స్టాఫ్తో కోఆర్డినేషన్ చేసుకొని రైతాంగం అందరూ కూడా కెపాసిటర్స్ పెట్టుకోవడం మంచిది. అదేవిధంగా కొన్ని పరిస్థితులలో ఎమర్జెన్సీ అనేసి రైతులు వారి వారి ట్రాన్స్ఫార్మర్ దగ్గర రిపేర్ చేసుకోవడం అంటూ జరుగుతుంటుంది. అలా కాకుండా సంబంధిత అధికారికి తెలియజేసి ఒక కాంప్లైంట్ రూపాన్నో లేకపోతే బై ఓరల్గానో మనం వాళ్లకు కాంప్లైంట్ ఇచ్చి దానికి పరిష్కార మార్గం చూడాలి తప్ప మనకు తెలుసు కదా అని ఓవర్ నాలెడ్జ్తో మనం చేసుకుంటే కొన్ని ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. అవి కాకుండా సంబంధిత అధికారులతోనే సంప్రదించి ఆ ప్రాబ్లాన్ని సాల్వ్ చేసుకోవాలని ఇందు మూలంగా అందరి రైతాంగాన్ని కూడా కోరుకుంటున్నాం. అదే కాకుండా సీజీఆర్ఎఫ్ చేయాల్సిన పనులు చాలా ఉన్నవి. దాంట్లో పొలాల్లో కానీ మరి పంట పొలాల్లో కానీ ఏమైనా లూజ్ లైన్స్ అయినా కానీ, మిడిల్ పోల్స్ అయినా కానీ, లేకపోతే కొత్త ట్రాన్స్ఫార్మర్ అంటే ఆ ట్రాన్స్ఫార్మర్ మీద ఓవర్లోడ్ ఉన్నా కానీ, ఈ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అయినా కానీ ఏవైనా కానీ ఏదైనా ఉన్నా కానీ కన్సూమర్ ఫోరంకి ఇక్కడ వేదిక మీద ఉన్నప్పుడు ఇక్కడ అప్లికేషన్స్ ఇవ్వచ్చు. లేదంటే నేరుగా వచ్చేసి నిజామాబాద్ లోపల మా ఆఫీస్ ఉంటుంది, ఆఫీస్లోనైనా మీరు కంప్లైంట్ చేయవచ్చు. లేదు కాదు కూడదు అనుకుంటే ఆన్లైన్ సిస్టమ్ కూడా ఉంది. ఆన్లైన్ సిస్టంలో కూడా మీరు కంప్లైంట్ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఇది తీసుకోండి. మేమే కాకుండా పత్రికా ముఖంగా కూడా మీరు కూడా మీ దృష్టికి వచ్చిన సమస్యలని మాకు చేరవేస్తే వాటిని కూడా ఆన్లైన్లో పరిష్కారం చేసే మార్గాలను మనం అన్వేషిద్దాం.